మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. లిక్కర్ స్కామ్ కేసు దేశాన్ని కుదిపేస్తోంది. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ అరెస్టు నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ప్రత్యర్థులపై కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఉందని విపక్ష పార్టీలకు చెందిన నేతలు వ్యాఖ్యానిస్తున్నారు. ఇదే సమయంలో ఆమ్ ఆద్మీ పార్టీకి చెందిన నాయకులు నిరసనలు తెలియజేస్తున్నారు. కేజ్రీవాల్ సతీమణి సునీత తొలిసారి స్పందించారు. తన భర్త ఎప్పుడూ ఢిల్లీ ప్రజల తరఫున నిలబడ్డారు. ఆయన అరెస్టు అక్రమం అని పేర్కొన్నారు. ఈ క్రమంలో ఢిల్లీ సీఎం Arvind Kejriwal కి మరో ఎదురుదెబ్బ తగిలింది. ఆయనకు ఈ నెల ఇరవై ఎనిమిది వరకు కస్టడీ విధిస్తూ రౌస్ అవెన్యూ కోర్టు తీర్పు ఇచ్చింది. దీంతో ED ఆయనను కస్టడీలోకి తీసుకుని విచారించనుంది. ED నిన్న కేజ్రీవాల్ ని అరెస్ట్ చేసిన విషయానికి తెలిసిందే. మరోవైపు ఇదే కేసులో అరెస్ట్ అయిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ED కస్టడీలో ఉన్నారు. పరిస్థితి ఇలా ఉండగా కేజ్రీవాల్ కి కోర్టు కస్టడీ విధించడంతో సీఎం పదవికి ఆయన రాజీనామా చేస్తే సునీత లేదా విద్యాశాఖ మంత్రి అతిషి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. మరోపక్క ఆమ్ ఆద్మీ పార్టీ కీలక ప్రకటన చేసింది. తమ పార్టీ అధ్యక్షుడు ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ అరెస్టుకు నిరసనగా ఈ నెల ఇరవై ఆరున ప్రధాని మోదీ ఇంటి ముట్టడికి పిలుపునిచ్చింది. అలాగే హోలీ పండుగ ఎవరు జరుపుకోవద్దని పేర్కొంది. శనివారం ఢిల్లీలో షాహిదీ పార్కులో దేశాన్ని కాపాడుతామంటూ ప్రతిజ్ఞ నిర్వహించనున్నట్లు వెల్లడించింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.